Praise lord. వాక్యం చదువుకుందాం. ముప్పై తొమ్మిదో కీర్తన తీసిరా. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుట నున్నప్పుడు నా నోటికి చిత్తము ఉంచుకొందును ఉంచుకొందును అనుకొంటిని. నేను ఏమియో మాటలాడక మౌనినైతిని. క్షేమమును గూర్చి అయినను పలకక నేను మౌనముగా నుంటిని. అయినను నా విచారము అధికమాయెను. నా గుండె నాలో మండుచుండెను. నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలికి తిని, యెహోవా, నా అంతము ఎట్లున్నది? నా దినముల పరిమాణము ఎంతైనది నాకు తెలుపుము. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొన కోరుచున్నాను. నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు. నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టయి ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతి వాడును కేవలము వట్టి ఊపిరి అని ఉన్నాడు. మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే గదా. వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవరికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము. నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము. దాని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌనినైతిని. హల్లెలూయా. వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. సో ఈ వాక్యానికి అర్థం ఏంటంటే, ఆ నా నాలుకతో నేను పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును అనుకుంటున్నాను ఉంది కదా. సో దావీదు భక్తుడు అంటున్నాను అనమాట ఈ మాట. సో మనం మనుషులం కాబట్టి పలుమార్లు తప్పిపోతూ ఉంటాము. సో నాలుకతో పాపము మాటలు అంటూ ఉంటాము. సో దేవుడు ఈ వాక్కు ద్వారా నాతో మాట్లాడాడు. సో మనము భక్తిహీనులు మన ఎదుట ఉన్నప్పుడు వాళ్ళతో మనం వాదించొద్దు, వాళ్ళతో ఎక్కువ చేయొద్దు మనం. సో ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు భక్తిహీనులు మన ఎదుట ఉన్నప్పుడు మనం నోటికి చిక్కం ఉంచుకోవాలంట. సో వాళ్ళు మనం మాట్లాడే ప్రతి దాంట్లో తప్పులు వెతుకుతారు, ఇంకా ఎక్కడ తప్పులు దొరుకుతాయా అని చూస్తారు. కాబట్టి మనం మనుషులము, పలుమార్లు కోపం వస్తుంది, బలహీనులం అవుతాం. కానీ ఎప్పటికప్పుడు మనల్ని మనము దేవునికి అప్పచెప్పుకునుచు మన శుద్ధీకరించుకోవాలి మన హృదయాన్ని, మన నాలుకని. అందుకే ఒక మాట ఉంది కదా, సో చెడ్డ మాటలు ఆడకుండా, నా పెదవులను కపటమైన మాటలు పలకకుండా, సో నా నాలుకను కాచుకుందును అని ఉంది కదా. సో మనం పలుమార్లు పడిపోతూ ఉంటాము, కానీ పడిపోయే సమయంలోనే దేవునికి ప్రార్థన చేయాలి, దేవుడి దగ్గర క్షమాపణ అడగాలి. సో దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉండాలి. ఈ వాక్కు నాతో మాట్లాడిండు, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గంలో జాగ్రత్తగా చూచుకుందును. సో మీతో కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. సో ఈ వాక్యము మనం ఎవరితో వాదించడం కాదు కానీ, ఎవరిని మనము కించపరచడం కాదు కానీ, మనకు మనము శుద్ధీకరించుకోవాలి. మన నాలుకతో మనం పాపము చేయకుండా, ఒకవేళ నోరు జారి ఏదైనా మాట అన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే అది లోక సంబంధమైన మనుషులకైతే అర్థం కాదు, ఆత్మ సంబంధి అయిన ప్రతి వాళ్ళకు అది అర్థం అవుతుంది. మనం ఏమైనా తప్పుగా మాట్లాడినప్పుడు, ఏమైనా మాటలు మన నోటి నుండి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు గద్దిస్తూ ఉంటాడు, మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు, మనకు ఆదరణకర్తగా ఉంటాడు, మనకు ఆలోచనకర్తగా ఉంటాడు. ఆయన సమాధానకర్త, నిత్యుడగు తండ్రి అని ఆయనకు పేరు. కాబట్టి సో మనం బాధలో ఉన్నప్పుడు ఓదార్చే దేవుడు, మనము ఏ వేదనలో ఉన్నా, రోగంతో ఉన్నప్పుడు స్వస్థపరిచే దేవుడు, ఇంకా మన నోటితో ఏమైనా చెడ్డ మాటలు మాట్లాడుతున్నప్పుడు కూడా దేవుడు మనల్ని బలపరుస్తాడు. సో ఇది కాదు నీ మార్గం అని దేవుడు మనకు బయలుపరుస్తాడు. ఈ వాక్కును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. చిన్న ప్రేయర్ చేసుకుందాం. స్తోత్రం ప్రభా, నీ కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. పాటల ద్వారా మహిమ పొందినందుకు స్తోత్రాలు నాయన. మీరు మహిమ పొంది ఉన్నారని మేము నమ్ముచున్నాం. నీ వాక్కు ద్వారా మాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నా పిల్లల చుట్టూ, నా చుట్టూ, నా భర్త చుట్టూ అగ్ని కంచె వేయండి. ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారు ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో కార్యం చేయండి. చెడ్డ మాటలు ఎవ్వరూ నోటితో పలకకుండగా యథార్థమైన మాటలు పలికేలాగున నాయన. భక్తిహీనులు మా ఎదుట ఉన్నప్పుడు క్రైస్తవులుగా మేము నోటికి చిక్కం ఉంచుకునే కృప దయచేయమని, మరి ముఖ్యంగా సేవకులను అభిషేకించి బహుబలంగా వాడుకొనమని అయ్యా విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి సంఘస్థుల్ని, సంఘ కాపర్లను మీరు అభిషేకించి వాడుకొనమని అయ్యా నీ రాకడ సమయం వరకు మేమందరం నమ్మకంగా ఉండే కృప దయచేయమని అయ్యా నీకు ఎంతమంది అనారోగ్యంగా ముట్టండి, స్వస్థపరచండి. ఎంతమంది బాధలో ఉన్నారో విడిపించండి. ఎంతమంది బెడ్ రిడన్ అయి ఉన్నారో లేవనెత్తండి ప్రభా. ఎంతమంది గర్భంతో ఉన్నారో మంచి డెలివరీ దయచేయండి. తల్లికి బిడ్డకు క్షేమం దయచేయండి. ఎంతమంది గర్భం లేదో గర్భం తెరవండి సంవత్సరంలో. ఎంతమంది అప్పులతో ఉన్నారో విడిపించమని ప్రభా. ఇగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మేము ప్రార్థిస్తుండగా, కుటుంబ ప్రార్థనలో మేము ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరి బిడ్డల హృదయాల్లో కార్యం చేయమని అయ్యా ఎన్నికలేని నన్ను ఎన్నుకొని ప్రార్థించడానికి, బైబిల్ చదవడానికి మీ కృపనిచ్చినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటున్నామని వచ్చేస్తూ ప్రభు యేసుక్రీస్తు
నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise Lord.